ఎలాంటి పప్పులు నానబెట్టకుండా ఇన్స్టెంట్గా పదే పది నిమిషాల్లో ఈ దోశ చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకే విధమైన బ్రేక్ఫాస్ట్ తిని బోర్ కొట్టుంటుంది కదా, ఒక్కసారి ఇలా కొత్తగా ట్రై చేయండి. మరి పల్లీలతో ఈ రెసిపీ ఎలా ఏంటి అనేది ఇంకా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. వచ్చేసి ముందుగా గోధుమ రవ్వనైతే ఒక కప్ అయితే తీసుకున్నా నేను. ఇప్పుడు ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి ఈ గోధుమ రవ్వనైతే వేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి నేను గోధుమ రవ్వ తీసుకున్నాను. ఈ ప్లేస్లో మీరు సూజీ రవ్వ అయినా తీసుకోవచ్చు. గోధుమ రవ్వ అయితే హెల్దీ కదా అని చెప్పేసి అయితే నేను గోధుమ రవ్వ అయితే తీసుకున్నాను. ఇక్కడ ఏ కప్పుతో మనం రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు పెరుగు అయితే తీసుకోవాలి. అలాగే ఒక కప్పు నీళ్ళు అయితే వేస్తున్నాను. నీళ్ళు అనేది చూసుకొని వేసుకోండి. రవ్వ మునిగే వరకు అయితే మనం నీళ్ళు అనేది వేసుకోవాలి. ఇలా మునిగే వరకు నీళ్ళు అనేది వేసుకొని బాగా కలిపేసుకుందాము. ఇక్కడ వచ్చేసి ఒక కప్పు నీళ్ళు అయితే పట్టాయి. హాఫ్ కప్పు పెరుగు, ఒక కప్పు నీళ్ళు అయితే వేసుకున్నా నేను. ఇలా మునిగే వరకు వేసేసుకొని ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు ఇందులోకి చట్నీ అయితే చేసేసుకుందాం. ఇంకా ఇంకా ఇక్కడ వచ్చేసి ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. వేసుకొని అందులోకి కొద్దిగా నూనె వేసుకొని మగ్గించుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను పప్పుల చట్నీ అయితే చేస్తున్నాను. పుట్నాల పప్పు పచ్చడి అయితే చేస్తున్నాను చట్నీ. ఇంకా మనం పల్లి దోశ చేసుకుంటున్నాం కాబట్టి పుట్నాల పప్పు చట్నీ అయితే బాగుంటుంది. ఇలా ఈ విధంగా పచ్చిమిర్చిని మగ్గించుకోవాలి. ఇలా పచ్చిమిర్చి మగ్గిన తర్వాత ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. ఇక్కడ వచ్చేసి ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని అందులోకి పచ్చి కొబ్బరి ముక్కలు, అలాగే పుట్నాల పప్పు, అలాగే కొన్ని పుట్నాల పప్పు కూడా వేసుకోవాలి. దీనిలోకి వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, మగ్గించి పెట్టుకున్న పచ్చిమిర్చి, రుచికి సరిపడినంత ఉప్పు, కొద్దిగా చింతపండు. ఇప్పుడు సరిపడినన్ని నీళ్ళు అయితే వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇలా ఇంకా మిక్సీ పట్టేసుకున్నది ఇంకా ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాం. ఇలా ఇంకా నీళ్ళు అయితే వేసుకుందాము. మీరు కావాలంటే గట్టి చట్నీ అయినా చేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా నీళ్ళు అయితే వేసేసుకొని ఇంకా దీనికి పోపు అయితే పెట్టేసుకుందాం. ఇక్కడైతే పోపు అయితే పెట్టేసుకుందాం. ఇంకా జీ నూనె అయితే వేడెక్కిన తర్వాత జీలకర్ర ఆవాలు, కొన్ని మినప్పప్పు, అలాగే కొంచెం కరివేపాకు వేసేసుకొని ఇంకా పోపు అయితే రెడీ అయిపోయింది.
చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా పోపు అయితే పెట్టేసుకున్నాం కదా, ఈ లోపు రవ్వ కూడా నానుంటుంది. ఇంకా రవ్వ మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇంకా పది నిమిషాల తర్వాత చూడండి, ఇంకా మనకి రవ్వ అయితే నానుంటుంది. చూసారు కదా, రవ్వ కూడా నానిపోయింది. మరి ఎక్కువసేపు అయితే అవసరం లేదు, ఒక పది నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా ఇలా రవ్వ నానిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ కప్పు, ఏ కప్పుతో మనం రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు పల్లీలు అయితే తీసుకుంటున్నాను. ఇవి వచ్చేసి వేయించిన పల్లీలు, కొన్ని పొట్టు తీసుకున్నాను, కొన్ని అలాగే వేసాను అనమాట. మీ ఇష్టం, పొట్టు తీసైనా వేసుకోవచ్చు, పొట్టు పెట్టుకునైనా వేసుకోవచ్చు. ఇలాగే హాఫ్ కప్ అయితే తీసుకున్నాను. వేయించేసుకొని, వేయించుకుంటే కొంచెం పచ్చి వాసన అనేది రాదనమాట. ఇలా ఇందులోకి ఈ పల్లీలను అయితే వేసేసుకుందాము. వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోవాలి. పల్లీలు మనం అలాగే వేస్తే కొంచెం పచ్చి వాసన వస్తుంది, లేదా నానబెట్టేసుకొని అయినా వేసుకోవచ్చు. ఇలా ఇంకా ఇప్పుడు మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని అందులోకి ఇంక ఎంతైతే పడుతుందో అంత వేసుకొని నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకుండా. పెరుగు లేకున్నా కూడా వస్తాయండి, కాకపోతే పెరుగు వేయడం వల్ల ఇంకా కొంచెం టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు మూత పెట్టేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇంకా ఇలా ఇంకా మిక్సీ పట్టేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాం. ఇంకా కొంచెం అయితే ఉంది కదా, ఇంకా అది కూడా వేసేసుకొని సరిపడిన నీళ్ళు అయితే వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా నీళ్ళు నీళ్ళు అనేది చూసుకొని వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇలా ఈ విధంగా మిగతాది కూడా పట్టేసుకున్నాను. అలాగే ఇంకా మిక్సీ పట్టేసుకున్నాక ఇందులోకి పావు కప్పు బియ్యం పిండి అయితే వేస్తున్నాను. ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు. బియ్యం పిండి వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిపేసుకుందాం. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ఇంకా రుచికి సరిపడినంత ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ అంత వంట సోడా, ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి వంట సోడా అయితే వేసుకుంటున్నాను. అలాగే పిండి అయితే కొంచెం గట్టిగా ఉంది, కొంచెం నీళ్ళు వేసుకొని మొత్తం ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకుందాము. మరి కొద్దిసేపు పెట్టాల్సిన పని అయితే లేదు, ఇంకా వెంటనే మనం దోశలు అయితే వేసేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా ఉప్పు వంట సోడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. మనకు దోశ బ్యాటర్ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉండాలి. నీళ్ళు అనేది మీరు చూసుకొని వేసుకోండి. ఇలా మనకు దోశ బ్యాటర్ లాగా వచ్చేలాగా ఇంకా నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇంకా ఇప్పుడు పెన్నం అయితే పెట్టేసుకొని దోశ అయితే వేసేసుకుందాం. వచ్చేసి పెన్నం అయితే బాగా వేడెక్కింది. ఇంకా కొంచెం నీళ్ళు అనేది వేసేసుకొని వేసుకునేటప్పుడు పిండిని ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా దోశ వేసేసుకోవడమే. ఇలా ఒక గరిటె పిండి అయితే వేసేసుకొని ఇలా ఈ విధంగా కొంచెం స్ప్రెడ్ చేసేసుకోవాలి.
చూసారు కదా, ఇలా హోల్స్ పడతాయి అన్నమాట. చూసారా, మనం వంట సోడా వేసుకోవడం వల్ల ఇలా చాలా బాగా వస్తాయి. ఇలా వేసుకున్నాక ఇంకా హైలో పెట్టేసుకొని ఈ దోశను వచ్చేసి కాల్చుకోవాలి. ఇంకా నూనె మీ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను కొద్దిగా అయితే వేసాను అనమాట. ఇలా నూనె కూడా వేసేసుకొని ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకుందాం. చూసారా, చాలా అంటే చాలా ఈజీగా వస్తాయి ఈ దోశలు, అంతే టేస్టీగా కూడా ఉంటాయి. ఇలా ఇంకా రెండు వైపులా బాగా కాలిన తర్వాత తీసేసుకోవడమే. మరి కొంచెం ఇలా ఈ విధంగా నీళ్ళు అనేది వేసేసుకొని మరి దోశ వేసుకోవడమే. ఇలా కొంచెం ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకుంటే చాలా మెత్తగా చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం పైన నూనె అనేది వేసేసుకుందాము. ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. ఇలా రెండు వైపులా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. ఇప్పుడు మరి కొంచెం నీళ్ళు అయితే వేసేసుకొని ఇంకా దోశ వే ఇప్పుడు పెద్దగా వేసి చూపిస్తాను. ఇప్పుడు ఇంకో గరిట పిండి అనేది వేసుకొని ఇలా ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఇంకా పెద్దగా కూడా వేసుకోవచ్చు, మనకి ఎలా కావాలి అంటే అలాగా. ఇప్పుడు పైన కొంచెం నూనె అనేది వేసుకోవాలి. సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ తిప్పేసుకోవడమే. చూసారు కదా ఎంత ఈజీగా వస్తున్నాయో దోశలు మటుకు, ఇన్స్టెంట్గా అయినా చాలా అంటే చాలా బాగా వస్తాయి. ఇలా రెండు వైపులా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. ఇంకా మనకి ఎన్నైతే దోశలు ఉన్నాయో అన్నీ ఇంకా మనకు నచ్చినట్టు సెట్ దోశలాగైనా వేసుకోవచ్చు, ఇలా పెద్దగా కూడా వేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఇందులోకి చట్నీ అయితే చేసుకున్నాం కదా, ఆ చట్నీలోకి అయితే టేస్ట్ చూసేద్దాము. పప్పుల చట్నీలోకి చూసారు కదా, ఇది కొంచెం మనకి క్రిస్పీగా చాలా బాగా వస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి స్పాంజీగా చాలా అంటే చాలా మెత్తగా ఉంటాయి ఈ దోశలు. చూసారు కదా, ఇలా మనకు నచ్చిన విధంగా వేసేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. ఒక్కసారి పల్లీలు గోధుమ రవ్వతో దోశలు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.